పల్నాడు జిల్లా narasaraopet కిడ్నీ కేర్ హాస్పిటల్లో అత్యాధునిక వైద్య పరికరం. పట్టణంలోని కిడ్నీ కేర్ హాస్పిటల్లో మూత్రపిండాల వైద్యానికి సంబంధించి అత్యాధునిక వైద్య పరికరాన్ని అందుబాటులోకి తెచ్చినట్లు వైద్యశాల ఏరువాకల డాక్టర్ షేక్ అబ్బాస్ ఆదివారం తెలిపారు. తూలియం ఫైబర్ లేజర్ మరియు ఫ్లెక్సీస్కోపీ అనే నూతన పరికరంతో రిట్రోగ్రేడ్ ఇంట్రా రీనల్ సర్జరీ ద్వారా మూత్రపిండాలకు సంబంధించి కిడ్నీ, ప్రోస్టేట్, మూత్రకోశ, ఇతర మూత్ర సంబంధిత వ్యాధులకు కోత, కుట్లు, రక్తస్రావం లేకుండా క్లిష్టమైన శస్త్రచికిత్సలు చేయవచ్చు అని అన్నారు. ఈ శస్త్రచికిత్స అనంతరం ఒకే రోజులో రోగిని డిశ్చార్జ్ చేయవచ్చు అన్నారు. పల్నాడు జిల్లాలో తమ వైద్యశాలలో తప్పితే వేరే ఎక్కడా ఈ కార్యక్రమం అందుబాటులో లేదన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరుచుకోవాల్సిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు doctor Gajjala Brahmareddy, doctor Pradeep Kumar Reddy, Karasani Srinivasa Srinivasarao, doctor P Srinivasareddy, doctor Vasantharaya, Rupesh Gupta తదితరులు పాల్గొన్నారు.
మిత్రులకి అలాగే పెద్దలకి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రారంభ దశ నుంచి మా కిడ్నీ కేర్ హాస్పిటల్ ఆధునిక వైద్యానికి మారుపేరుగా ఉంది. అందులోనూ కిడ్నీలో రాళ్ళకి మాకు ప్రత్యేకత ఉంది. ఆ, చెప్పుకున్నా చెప్పుకోకపోయినా Kidney Care Hospital is the center for excellence in renal stones with ninety percent of success rate since past six years. అలాగే మారుతున్న కాలానుగుణంగా ఈరోజు ఆధునిక పద్ధతి అయినటువంటి లేజర్ని మన హాస్పిటల్ నందు పల్నాడులోనే మొట్టమొదటిసారిగా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకి నమస్కరిస్తూ ముందుగా బ్రహ్మారెడ్డి గారిని ఈ లేజర్ మిషన్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ అయినటువంటి ఫ్లెక్సిస్కోపీని లాంచ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే సార్.
మీలాంటి పెద్దలు
రండి, ఇది ఓపెన్ చేయండి కొంచెం. సిజర్ ఏమైనా ఉంటే తీసుకో.
సర్జికల్ బ్లేడ్స్ ఉంది, కట్ చేసి.
కీ ఏమైనా ఉందా? Key key key.
Yes ఇక్కడ అక్కడ.
ఏ సర్జికల్ బ్లేడ్ ఒకటి తీసుకోండి.
తీసి you can manipulate. So మనందరికీ తెలుసు, కిడ్నీలో అతి క్లిష్టమైన ఎనాటమీ ఉంటుంది. అందులో మనం ఇంతకుముందు ఉన్న రిజిడ్ స్కోప్స్తో లోపల వరకు వెళ్ళి కిడ్నీలో ఉన్న రాయిని పూర్తిగా తీయలేము. ఇప్పుడు దీన్ని ఫ్లెక్సీ స్కోపీ అంటారు. ఎంత రిజిడ్ ఎనాటమీ ఉన్నా కూడా ఈ స్కోప్తో మనం మ్యానిపులేట్ చేయొచ్చు. రైట్ సైడ్ కావాలంటే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కావాలంటే లెఫ్ట్ సైడ్, పైన ఉంటే పైన రాయి, కింద ఉంటే కింద రాయి, ఎటువంటి హోల్ లేకుండా, ఎటువంటి బ్లీడింగ్ లేకుండా సింపుల్గా లేజర్తో మనం ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ వరకు టూ సైడ్స్ రొటేషన్ ఉంటుంది. సో ఇది ఒక ఫ్లెక్సీ స్కోప్. అయితే ఇందులోనే చిన్నపిల్లలకు కూడా చేసే ఇంకొక స్కోప్ని డాక్టర్ గారు, మన డాక్టర్ గారు గోనుగుంట్ల శ్రీనివాసరావు గారిని.
నరసరావుపేట మరియు పట్టణ ప- పరిసర ప్రాంత ప్రజలకు యూరాలజీ వైద్య సేవల్లో గత ఆరు సంవత్సరాల నుంచి చక్కటి వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ అబ్బాస్ గారు గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ లాంటి పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో మాత్రమే అందుబాటులో ఉండే లేజర్ వైద్యము నర్సరావుపేటకి తీసుకొచ్చినందుకు ముందుగా వారికి అభినందనలు. నర్సరావుపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని గుంటూరు, నర్సరావుపేట, గుంటూరు, హైదరాబాద్లో జరిగే ఆ ప్రొసీజర్స్లో కాస్ట్లో దాదాపు సగం కాస్ట్తో అంతే చక్కటి వైద్యం అందుబాటులో తీసుకొచ్చినందుకు మరొకసారి వారికి అభినందనలు తెలుపుతున్నాము. ఏది ఏమి జరిగినా, టెక్నాలజీ ఎంత వచ్చినా నైంటీ నైన్ పర్సెంట్ మాత్రమే ష్యూర్ ఉంటుంది. One percent of cases doctors చేతిలో లేని జరుగుతాయి. ఏ ప్రొసీజరు ఏదైనా ఒక వన్ పర్సెంట్ మిస్హ్యాప్ జరుగుతాయి. సో అటువంటి వాటిని దయచేసి డాక్టర్ మీద బ్లేమ్ చేయొద్దు. ఆ, డాక్టర్ మీద దాడులు అనేది పూర్తిగా అరికట్టాలి. మీరు కూడా మీడియా ద్వారా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ఒక వన్ పర్సెంట్ ఆఫ్ ఇది అనేది ఉంటుంది. దయచేసి అందరూ గ్రహించగలరు. ఈ అవకాశాన్ని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి షహీన్ గారికి, అబ్బాస్ గారికి మా హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాను.
డాక్టర్స్ అందరికీ, ఆ, మా ఫ్రెండ్ అబ్బాస్కి, తను ఏదైనా డెవలప్ డెవలప్మెంట్ అనేది ఆ, చాలా తొందరగా తీసుకొస్తాడు నర్సరావుపేటకి. సో ఇలాంటి లేజర్ మిషన్ తెచ్చినందుకు తను కంగ్రాచులేట్ చేస్తున్నాను. చాలా మంది కమర్షియల్ డాక్టర్స్ ఉంటారు, నాన్ కమర్షియల్ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసినంత వరకు నాన్ కమర్షియల్ డాక్టర్స్. వాళ్ళు కా- ఒక పేషెంట్ వస్తే ఆ పేషెంట్ కున్న రోగాన్ని చూసి వాళ్ళకి ఎలా నయం చేయాలని చూస్తారు. అంతేకాని ఆ పేషెంట్స్ అది వాళ్ళ దగ్గర ఇలా తీసుకోవాలని వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా తక్కువ వాళ్ళు నర్సరావుపేటలో ఆల్మోస్ట్. కానీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు నాన్ కమర్షియల్ డాక్టర్స్. నలుగురికి మంచి చేయాలని చూసే వాళ్ళు తప్పితే ఇంకొక ఇది ఉన్న సేవాతత్వం కలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. సో అలా ఆ లిస్ట్లో మా అబ్బాస్ కూడా ముందుండాలని కోరుకుంటూ అంద- అబ్బాస్ కంగ్రాచులేట్ చేస్తున్నాను.
మిత్రులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. ఈరోజు మన పల్నాడు జిల్లాలో మన నర్సాపేటలో డాక్టర్ అబ్బాస్ గారు గత ఆరు సంవత్సరాల నుంచి స్పెషలిస్ట్ ప్రాక్టీస్, యూరాలజీ ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా విజయవంతంగా ఆరు సంవత్సరాలు చాలా క్లిష్టమైన కేసుల్ని నయం చేసి ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలందరికీ బాగా సుపరిచితులు. ఆయన ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు యూరాలజీలో అత్యంత ఆధునికమైన ఇన్స్ట్రుమెంట్స్, లేజర్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే సర్జరీల్ని మన నర్సాపేటలో చేయబోతున్నారు. దానికి ముందుగా అబ్బాస్ గారికి, అబ్బాస్ గారి వైఫ్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇది ముఖ్యంగా మన నర్సాపేట గత పదిహేను సంవత్సరాల నుంచి అందరూ సూ సూపర్ స్పెషాలిటీస్ ఇక్కడే ఉన్నారు. మన గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు, కారసాని శ్రీనివాసరెడ్డి గారు, ప్రదీప్ గారు, అందరూ ప్రతి బ్రాంచ్ స్పెషాలిటీ వాళ్ళు కూడా నర్సాపేటను ఎన్నుకొని, ఒక ఒకప్పుడు మేము ప్రాక్టీస్ పెట్టినప్పుడు ఒక పల్లెటూరులాగా ఉండేది. ఇద్దరం ఫిజిషియన్లు ఉండేవాళ్ళు. పెద్దయ్య గారు, డాక్టర్ మరి పెద్దయ్య గారు పది సంవత్సరాలు ఒక్కళ్ళే ఫిజిషియన్ నర్సాపేట. ఈరోజు చూస్తే అన్ని బ్రాంచెస్, అన్ని స్పెషాలిటీస్, సూపర్ స్పెషాలిటీస్ నర్సాపేటకి తీసుకొచ్చారు. ఒక బెంగళూరు, ఒక హైదరాబాదు, ఒక మద్రాసులో జరిగే సర్జరీలన్నీ కూడా ఇక్కడ అదే క్వాలిటీ తోటి ఇక్కడ జరుగుతున్నాయి. అదేగాక డయాగ్నోస్టిక్స్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి చాలా సునాయాసంగా ఎట్లాంటి సర్జరీలు చేసుకుని పోతున్నారు. మా టైంలో ప్రతి చిన్న టెస్టుకు కూడా గుంటూరు, విజయవాడలో అక్కడ టెస్టులు, బ్లడ్ టెస్టులు కూడా పంపించాల్సి వచ్చేది. ఈరోజు ఆ ప్రాంతాల నుంచి పేషెంట్లు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. నర్సాపేటని డాక్టర్లందరూ కూడా ఒక మెడికల్ హబ్గా తయారు చేశారు. దీన్ని ముందు ముందు కాలంలో ఇప్పుడు వచ్చే జూనియర్స్ అందరు సూపర్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళు నర్సాపేటకు మంచి వన్నె తీసుకొస్తారని, ఈ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడ చాలా తక్కువకి క్వాలిటీ వైద్యం జరుగుతుంది. ఆ వైద్యాన్ని ఉపయోగించుకొని అబ్బాస్ గారిని ప్రోత్సహించవలసిందిగా అందరికి కూడా తెలియజేస్తున్నాను.
పెరిఫెరీస్లో ప్రాక్టీస్ చేసినప్పుడు అన్ని కేసెస్ మన సెంటర్కే రావడం, మనమే చేయడం ఇంపాసిబుల్. కొన్ని కొన్ని మూవ్ చేయలేని critical cases, bed side cases కూడా చేయాల్సి ఉంటుంది. దానికోసం అన్ని మానిటర్ షిఫ్ట్ చేసే అవసరం లేకుండా కాంపాక్ట్ మానిటర్ దాన్ని తీసుకొచ్చి దీనికి ప్లగ్ చేసి ఇందులో ఉన్న మానిటర్ ద్వారా చూసి మనం సర్జరీస్ని పర్ఫెక్ట్గా చేయడానికి పాసిబుల్ ఉంటుంది. దీన్ని అందరూ కలిసి లాంచ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇటు సైడ్ అక్కడే ఉంది.
ఇది ఎక్కడ పెడతారు? ఎక్కడ పెడతారు? ఇది?
అందరూ పట్టుకోండి. దీన్ని దానిపైన పెట్టండి డిస్ప్లేకి, మీడియా వాళ్ళు ఫోటో తీసుకుంటారా?
మీడియా మిత్రులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. ఈరోజు మన పల్నాడు జిల్లాలో మన నర్సాపేటలో డాక్టర్ అబ్బాస్ గారు గత ఆరు సంవత్సరాల నుంచి స్పెషలిస్ట్ ప్రాక్టీస్, యూరాలజీ ప్రాక్టీస్ చేస్తున్నారు. చాలా విజయవంతంగా ఆరు సంవత్సరాలు చాలా క్లిష్టమైన కేసుల్ని నయం చేసి ఉన్నారు. ఈ ప్రాంత ప్రజలందరికీ బాగా సుపరిచితులు. ఆయన ప్రాక్టీస్లో భాగంగా ఈరోజు యూరాలజీలో అత్యంత ఆధునికమైన ఇన్స్ట్రుమెంట్స్, లేజర్ టెక్నాలజీకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొచ్చి ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్లో జరిగే సర్జరీల్ని మన నర్సాపేటలో చేయబోతున్నారు. దానికి ముందుగా అబ్బాస్ గారికి, అబ్బాస్ గారి వైఫ్కి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ముఖ్యంగా మన నర్సాపేట గత పదిహేను సంవత్సరాల నుంచి అందరూ సూ సూపర్ స్పెషాలిటీస్ ఇక్కడే ఉన్నారు. మన గోనుగుంట్ల శ్రీనివాసరావు గారు, కారసాని శ్రీనివాసరెడ్డి గారు, ప్రదీప్ గారు, అందరూ ప్రతి బ్రాంచ్ స్పెషాలిటీ వాళ్ళు కూడా నర్సాపేటను ఎన్నుకొని, ఒక ఒకప్పుడు మేము ప్రాక్టీస్ పెట్టినప్పుడు ఒక పల్లెటూరులాగా ఉండేది, ఇద్దరం ఫిజిషియన్లు ఉండేవాళ్ళం. పెద్దయ్య గారు, డాక్టర్ మరి పెద్దయ్య గారు పది సంవత్సరాలు ఒక్కళ్ళే ఫిజిషియన్ నర్సాపేట. ఈరోజు చూస్తే అన్ని బ్రాంచెస్, అన్ని స్పెషాలిటీస్, సూపర్ స్పెషాలిటీస్ నర్సాపేటకి తీసుకొచ్చారు. ఒక బెంగళూరు, ఒక హైదరాబాదు, ఒక మద్రాసులో జరిగే సర్జరీలన్నీ కూడా ఇక్కడ అదే క్వాలిటీతోటి ఇక్కడ జరుగుతున్నాయి. అదేగాక డయాగ్నోస్టిక్స్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి చాలా సునాయాసంగా ఎట్లాంటి సర్జరీలు చేసుకుని పోతున్నారు. మా టైంలో ప్రతి చిన్న టెస్టుకు కూడా గుంటూరు, విజయవాడలో అక్కడ టెస్టులు, బ్లడ్ టెస్టులు కూడా పంపించాల్సి వచ్చేది. ఈరోజు ఆ ప్రాంతాల నుంచి పేషెంట్లు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. నర్సాపేటని డాక్టర్లందరూ కూడా ఒక మెడికల్ హబ్గా తయారు చేశారు. దీన్ని ముందు ముందు కాలంలో ఇప్పుడు వచ్చే జూనియర్స్ అందరు సూపర్ సూపర్ స్పెషాలిటీ వాళ్ళు నర్సాపేటకు మంచి వన్నె తీసుకొస్తారని, ఈ ప్రాంత ప్రజలు కూడా ఇక్కడ చాలా తక్కువకి క్వాలిటీ వైద్యం జరుగుతుంది. ఆ వైద్యాన్ని ఉపయోగించుకొని అబ్బాస్ గారిని ప్రోత్సహించవలసిందిగా అందరికి కూడా తెలియజేస్తున్నాను. Thank you.
వైద్య రంగంలో మరొక చరిత్రలో మరొక సువర్ణ అధ్యాయం లిఖించబడుతుంది. మరి గత ఐదారు సంవత్సరాలుగా యూరాలజీ విభాగంలో మంచి సేవలు అందించిన అందిస్తున్నటువంటి డాక్టర్ అబ్బాస్ గారు ఈరోజు లేజర్ సౌకర్యాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి అధునాతనమైన యూరాలజీ సర్వీసుల్ని అందించబోతున్నారు. వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి అందరూ సహకరించాలని, ఈ ఈ సేవలన్నింటినీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.